ఆచార్య చాణక్యుడు తన యొక్క నీతిశాస్త్రంలో, అర్థశాస్త్రంలో అనేక రకాల విషయాలను గురించి, మనిషి జీవితంలో ఎలా జీవించాలి అనేటువంటి విషయాలను గురించి తెలియజేశాడు. అటువంటి గొప్ప విశేషమైనటువంటి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆచార్య చాణక్యుడి యొక్క మాటలు అత్యద్భుతమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి. మనిషి జీవితంలో ఆయన యొక్క అనుభవజ్ఞమైనటువంటి వాక్యాలు మనిషి జీవితాన్ని మార్చేటువంటి ప్రభావం కలిగి ఉన్నాయని నమ్మడం అనేక మందికి అనుభవంలో ఉన్నటువంటి విషయం. ఆ విధంగా ఆచార్య చాణక్యుడు బోధించిన కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను గురించి తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో నిజాన్ని మార్చే శక్తి ఎవరికీ లేదు, కానీ ప్రపంచాన్నే మార్చే శక్తి ఒక్క నిజానికి మాత్రమే ఉంది. చేసిన తప్పుకు క్షమాపణ అడిగినవాడు ధైర్యవంతుడు, క్షమించగలిగిన వాడు బలవంతుడు. గెలిచేవాడు 24 గంటలు కష్టపడుతుంటాడు, ఓడేవాడు 24 గంటలు ఆలోచిస్తుంటాడు. సంతోషంగా ఉన్నవారికి సమస్యలు లేవని కాదు, వాటిని ఎదుర్కొనే ఆత్మవిశ్వాసం, శక్తి ఉందని. ఓటమి లేనివాడికి అనుభవం రాదు, అనుభవం లేని వాడికి జ్ఞానం రాదు. నీ జీవితంలో మొదటి 25 ఏళ్ళు నీవి, రెండవ 25 ఏళ్ళు నీ సంసారానివి, మూడవ 25 ఏళ్ళు నీ సమాజానికి, నాలుగవ 25 ఏళ్ళు మాత్రము ఇన్నేళ్ళు నీ బ్రతుకు అర్థమా లేక వ్యర్థమా తేల్చి చెప్పే నీ కుటుంబ సభ్యులవి. సులువుగా దొరికేది ఏదైనా విలువ తక్కువగానే ఉంటుంది. కష్టపడి సాధించుకున్న దానికే విలువ ఎక్కువగా ఉంటుంది. బంధమైనా, బాధ్యతైనా, డబ్బైనా. విషాన్ని ఎన్నిసార్లు వడపోసినా అమృతమవదు. అలాగే మనల్ని అర్థం చేసుకోలేని వారికి మనం ఎంత చెప్పినా వ్యర్థమే. మనసులో మాలిన్యం ఉన్నప్పుడు శరీరాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే మాత్రం ఏం లాభం? చేపలు రాత్రింబవళ్ళు నీళ్ళలోనే ఉన్నా వాటి వాసన పోదు కదా. అలాగా ఈ భూమి నాది అన్నప్పుడల్లా భూమాతాదేవి నవ్వుకుంటుందట. నీకంటే ముందు కోట్లాది మంది అలాగే అన్నారు, ఎవరూ చివరి వరకు తమ దగ్గర ఉంచుకోలేకపోయారు అని. కొన్నిసార్లు బ్రతకడం కష్టం అనిపిస్తుంది. ఎవరో గొంతును నులిమినట్లుగా అనిపిస్తుంది. ధరించిన దుస్తులు ఊపిరి ఆడనివ్వకుండా చేస్తాయి. శరీరంలో ప్రతి క్షణము అలసిపోయినట్లుగా అనిపిస్తుంది. మనుషులందరి నుండి దూరంగా పారిపోవాలి అనిపిస్తుంది. మనకంటూ ఉన్నవారు అపరిచితులు అయితే బాగుండు అనిపిస్తుంది. ఆత్మ ఎవరికి చెప్పుకోలేని బాధను, దానివల్ల వచ్చే కోపాన్ని బంధిస్తుంటుంది. ఇదే సమయము అత్యంత కీలకం, కఠినం. మరొకరిపై అరచి వారిని బాధ పెట్టలేం. బాధను అర్థం చేసుకొని వారికి చెప్పి ఇంకా బాధపడలేము. ఇప్పుడు చేయగలిగేది ఒక్కటే, మనసు సహకరించకపోయినా నవ్వడం, మనలోనే బాధను సమాధి చేయడం. ఉన్నత లక్ష్యాలను చేరుకోవాలి అని నిర్దేశించుకోకపోవడము నిజంగా జీవితంలో నేరంగా భావించాలి. లక్ష్యాలు ఎప్పుడు కూడా ఉన్నతంగానే ఉండాలి. వైఫల్యాలు ఎదురైనా భయపడకూడదు. వాటి నుంచి పాఠాలను నేర్చుకోవాలి. భయపడితే ఈ పోటీ ప్రపంచంలో నాయకులు కాలేరు.
క్రొత్త దారుల్లో నడిచే వారే ఈ విజ్ఞాన యుగంలో విజేతలవుతారు. అందరూ నడిచే బాటలో వెళ్తే వెనుకే ఉంటారు. మీవైన దారులు వెతుక్కోవాలి. అప్పుడే మీ జీవితము సరైన బాటలో సాగుతూ ఉంది. చెరువు నిండుగా ఉన్నప్పుడు చీమలే చేపలకు ఆహారం అవుతాయి. చెరువు ఎండిపోయినప్పుడు చేపలే చీమలకు ఆహారం అవుతాయి. కాలచక్రము తిరుగుతూనే ఉంటుంది. ఈరోజు నీదని గర్వపడకూడదు. ఈరోజు నీది కాదని బాధపడకూడదు. నీకై ఏదో ఒకరోజు ఎదురు చూస్తూ ఉంటుందని సంకల్పించాలి. ఉన్న చోట ప్రశాంతంగా ఉండకుండగా, మనశ్శాంతి లేకుండగా వేరే చోట వెతికితే ప్రయోజనం ఉండదు. ఇతరుల మనసును ప్రశాంతంగా ఉంచడమే మన మనశ్శాంతికి మార్గం. ఏది ఇస్తారో తిరిగి దానినే పొందుతారనేది ఒక ధర్మసూత్రం. చేసుకున్న వారికి చేసుకున్నంత అనుటలో సందేహం లేదు. ఈర్ష్య, ద్వేషం, అసూయలతో మనసును కురుక్షేత్రం చేసుకోకూడదు. ఆ తర్వాత ఎంత పశ్చాత్తాపడినా ప్రయోజనం ఉండదు. ప్రపంచంలో అతి ఖరీదైన వస్తువు నమ్మకం. సంపాదించుకోవడానికి సంవత్సరాలు పడుతుంది, పోగొట్టుకోవడానికి సెకను మాత్రమే పడుతుంది. ఆపదకు సంపద నచ్చదు, సంపదకు బంధం నచ్చదు, బంధానికి బాధ నచ్చదు, బాధకు బ్రతుకు నచ్చదు, బ్రతుకుకు చావు నచ్చదు, చావుకు పుట్టుక నచ్చదు. కానీ అన్నీ అనుభవించాల్సిందే.
మన శరీరంలో ఎక్కువ భాగం నీరే ఉంటుంది. కానీ ఏదైనా గాయమైతే మాత్రము రక్తమే బయటకు వస్తుంది. గుండె నిండా రక్తం ఉంటుంది. కానీ మనసు గాయపడితే మాత్రము కన్నీళ్ళే బయటకు వస్తాయి. కష్టం వచ్చినప్పుడు కన్నీళ్ళు కాదు రావాల్సింది, ఆలోచన రావాలి. ఆ కష్టాన్ని అధిగమించే మనోధైర్యం కావాలి. జీవితము అనుకున్నంత సులువుగా సాగేటువంటి ప్రయాణం కాదు. అందులో ఎన్నో సమస్యలు, ఎన్నో సంతోషాలు, ఎన్నో బాధలు, ఎన్నో పరిచయాలు, ఎన్నో అనుభవాలు అన్నీ కలిస్తేనే జీవితం. సమయానికి, ఆరోగ్యానికి, బంధాలకు విలువ కట్టలేము. కానీ వాటిని కోల్పోయినప్పుడు మాత్రమే తెలుస్తుంది వాటి విలువ ఏమిటో. జీవితంలో మూడు విషయాలను ఎప్పటికీ తిరిగి పొందలేము. చేజార్చుకున్న అవకాశం, కరిగిపోయిన కాలం, నోటి నుండి వెలువడిన మాట. ఈ విధంగా ఆచార్య చాణక్యుడు అనేకమైనటువంటి విషయాలను బోధించాడు.
అందుకే ఆచార్య చాణక్యుని యొక్క మాటలు అత్యంత శక్తివంతమైనవి. ఇవి నేటికీ మానవ జీవితంపై ప్రభావాన్ని చూపిస్తూనే ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.